Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కరీంనగర్లోని ఎంపీ కార్యాలయంలో రైతులతో కలిసి bandi sanjay rythu deeksha చేపట్టారు. ఈ సందర్భంగా ఎస్సీ మోర్చా జాతీయ కార్యదర్శి ఎస్ కుమార్, మాజీ ఎమ్మెల్యే బొడిగే శోభ, గంగాడి కృష్ణారెడ్డి పాల్గొన్నారు. కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ ఎన్నికల్లో ఇచ్చిన హామీలను నమ్మి ఓటేసిన రైతులను మోసపోయారు. అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ వంద రోజుల్లో ఆరు గ్యారంటీలను అమలు చేస్తామని చేతులెత్తేసింది.
రైతులతో చెలగాటమా, రైతులతో చెలగాటమా, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. నష్టపోయినటువంటి రైతులను వెంటనే, నష్టపోయినటువంటి రైతులను వెంటనే, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. వద్దురా నాయన, వద్దు వద్దు నాయన, వద్దు వద్దు నాయన, రైతులతో చెలగాటమా, రైతులతో చెలగాటమా. ప్రకటించాలి ఐదు వందల రూపాయలు బోనస్. రెండు లక్షల రుణమాఫీని వెంటనే, రెండు లక్షల రుణమాఫీని వెంటనే. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, బీజేపీ జిందాబాద్, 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 జిందాబాద్. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, bandi sanjay కుమార్ నాయకత్వం, bandi sanjay కుమార్ నాయకత్వం. రైతు లేనిదే, రైతు లేనిదే, రైతు లేనిదే, రైతులతో చెలగాటమా, రైతులతో చెలగాటమా.
నష్టపోయిన రైతులను వెంటనే, రైతు లేనిదే, రైతు లేనిదే, రైతు లేనిదే, రైతులతో చెలగాటమా, రైతులతో చెలగాటమా. భారత్ మాతా కీ.
పోలీస్ పర్మిషన్ ఇవ్వకపోవడం వలన, ఎన్నికల కోడ్ ఉందన్న ఆలోచనతో ఇవ్వకపోవడం వలన ఈరోజు ఈ కార్యాలయంలో ఈ రైతు దీక్షను ప్రారంభించడం. మధ్యాహ్నం రెండు గంటల వరకు ఈ రైతు దీక్ష కొనసాగుతుంది. మళ్ళీ ఈవినింగ్ మాట్లాడు ఈవినింగ్ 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 వందల కేంద్ర ప్రభుత్వం ఇచ్చే మద్దతు ఇరవై రెండు ఇరవై రెండు వందల మద్దతు ధరతో పాటు ఐదు వందల రూపాయలు బోనస్ చెల్లించాలని చెప్పి, ఇరవై రెండు వందలు మొత్తం చెల్లించాలని చెప్పి డిమాండ్ చేస్తూ, నష్టపోయిన మన అకాల వర్షాల వల్ల నష్టపోయిన రైతాంగాన్ని వెంటనే ఆదుకోవాలని చెప్పి ఎకరానికి ఇరవై రూపాయలు నష్ట రూపాయలు నష్టపరిహారం ఇవ్వాలని డిమాండ్ చేస్తూ, ఎన్నికల మ్యాచ్ మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం కొనుగోలు ప్రారంభించాలి వెంటనే. దాంతోపాటు తరుగు పేరుతో తాళ్ళు పేరుతో ఎక్కడ కటింగ్స్ లేకుండా కొనుగోలు ప్రారంభించాలని చెప్పి డిమాండ్ చేస్తూ, ఇతర డిమాండ్ అన్నిటితోని ఇవాళ భారతీయ జనతా పార్టీ కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గంలో రైతాంగానికి ఒక భరోసా కల్పించడానికి తెలంగాణ రైతాంగం కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గ రైతు మన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్న కరీంనగర్ పేరుతోని, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్న కరీంనగర్ రైతు పేరుతోని ఇవాళ భారతదేశ నియోజకవర్గంలో రాజన్న సిరిసిల్ల జిల్లాలో అకాల వర్షాల వల్ల దెబ్బతిన్నారు, కరీంనగర్ జిల్లాలో కూడా దెబ్బతిన్నారు.
ఒక్క నిమిషం ఆగు. ఆగన్నా ఆగన్నా
రైతులు పూర్తిగా నష్టం, పంట నష్టం జరిగింది. ఇగో ఇవే పరిస్థితి, ఇగో ఇదే పరిస్థితి మన మామిడికాయల పరిస్థితి. ఇవి ఒకవైపు మామిడి తోట, ఇంకోవైపు ధాన్యం, ఇవన్నీ కూడా వాళ్ళ చేతికి అందని పరిస్థితి. అకాల వర్షాల వల్ల దెబ్బతిన్న రైతులను ఆదుకోవాలని చెప్పి స్వయంగా నేను మా కార్యకర్తలు నాయకులందరూ కూడా క్షేత్రస్థాయిలో పరిశీలించి ఆవేదన చెందుతున్నటువంటి రైతులకు ఒక భరోసా కల్పించి ఆ రోజే రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాం. ఎకరానికి ఇరవై వేల రూపాయలు నష్టపోయిన రైతులకు నష్టపరిహారం వెంటనే చెల్లించాలని చెప్పి ఆ రోజు డిమాండ్ చేయడం జరిగింది. స్పందించిన ప్రభుత్వము ఎకరానికి పదివేలు ఇస్తా అని చెప్పి ఇంతవరకు ఒక్క పైసా ఇవ్వలేదు, ఒక్క పైసా ఇవ్వలేదు ఇంతవరకు. అటువైపు అకాల వర్షాలు నష్టపోతున్నారు, ఈ కరీంనగర్ జిల్లా వైపు సాగునీరు లేక సాగునీరు లేక పంటలను ఎండిపోయి పంట చేతికి రాక ఇబ్బంది పడే పరిస్థితి ఈ ప్రాంతంలో.
బాబు వదిలే బాబు, ఇక్కడ బిజీ బిజీ ఉంది. ఆల్రెడీ లైవ్ నడుస్తుంది అట్లా.
మరి నష్టపోయిన రైతాంగానికి వెంటనే నష్టపరిహారం ఇవ్వాలని చెప్పి ఇరవై వేల ఎకరానికి ఇరవై వేల రూపాయలు ఇవ్వాలని చెప్పి ఇలా భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తున్నది.
ఈ టైంలో ఎందుకు డిస్టర్బ్ చేస్తాడు అరే? ఏ ఆగండి కొంచెం.
దాంతోపాటు Rythu Bharosa పేరు మీద ఎకరానికి పదిహేను వేల రూపాయలు ఇస్తున్నారు. కౌలు రైతులకు కలిపి కౌలు రైతులు కూడా పదిహేను వేల రూపాయలు ఇస్తున్నారు. రైతులకు కౌలు రైతులకు కలిపి పదిహేను వేల రూపాయలు రైతు భరోసా పేరు మీద ఇస్తున్నారు.
ఆగండి ఆగండి, ఒక రెండు నిమిషాలు ఆగండి.
రైతు కూలీలకు పన్నెండు వేల రూపాయలు అకౌంట్లు ఇస్తున్నారు.
బ్రేక్ కదులుతా అండి ఇక్కడ. అయిపోయినాక పోయారా?
కనీసం ఇంతవరకు దాన్ని స్పష్టత లేదు, అకౌంట్లో పైసలు ఇస్తున్నారు. మీ మీ ప్రభుత్వం వచ్చి ఇన్ని రోజులే, ఇప్పటికే రైతుల అకౌంట్లో పదిహేను వేల రూపాయలు పడాలి, కౌలు రైతుల అకౌంట్లో పదిహేను వేల రూపాయలు పడాలి, రైతు కూలీల అకౌంట్లో పన్నెండు వేల రూపాయలు పడాలి.
ఆగు ఆగేది.
కనీసం ఇంతవరకు వేసిన దాఖలాలు లేవు. వాళ్ళు నష్ట రైతులు నష్టపోతున్నారు. నష్టపోయిన రైతులను ఆదుకోవాలనే ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం ఫసల్ బీమా యోజన పథకాన్ని అమలు చేస్తే దాన్ని గత ప్రభుత్వము అమలు చేయలేకపోయింది. ఏదో అవ రైతాంగం
రైట్ వదిలే.
కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము ప్రభుత్వానికి ఓటేస్తే ఆ ప్రభుత్వం ఏర్పడిన వెంటనే వంద రోజుల లోపల రైతులకు ఇచ్చినటువంటి హామీలు నెరవేరుతామని చెప్పి హామీ ఇచ్చింది కాబట్టి ఆ ప్రభుత్వానికి ఒకసారి అవకాశం ఇచ్చి చూద్దాం, బీఆర్ఎస్ పార్టీని గద్దె దించాలని చెప్పి ఒక ఆలోచనతో తెలంగాణ రాష్ట్ర రైతాంగం అంతా కూడా కాంగ్రెస్ పార్టీ నమ్మి కాంగ్రెస్ పార్టీకి ఓటేసి గెలిపించడం జరిగింది. అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ వంద రోజుల పాటు హామీలు నెరవేరుస్తామని చెప్పి రైతులకు అనేక హామీలు ఇచ్చేది. కనీసం ఆ హామీలను పట్టించుకోకుండా వంద రోజులు పూర్తయిన వెంటనే ఒక్కొక్క మంత్రి ఒక్కో రకంగా, ఒక్కొక్క కాంగ్రెస్ పార్టీ ఒక నాయకు ఒక రకంగా, ఒక సెక్షన్ మీడియాను ఒక సెక్షన్ మీడియాను మేనేజ్ చేసి ఇచ్చిన ఆరు గ్యారెంటీలు అమలు చేస్తామని చెప్పి ప్రజలు నమ్మించే ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ చేసింది. కానీ క్షేత్రస్థాయిలో ప్రజలు ఏమనుకుంటున్నారు, వారు ఇచ్చినటువంటి హామీలు ఏవి, ప్రజలు కాంగ్రెస్ పార్టీకి ఎందుకు ఓటేసారు, ప్రజలు పడుతున్న ఇబ్బందులు ఏవి అని చెప్పి కాంగ్రెస్ పార్టీ గుర్తించినా కూడా గుర్తించడం నటించి ప్రజలు నమ్మించే ప్రయత్నం చేసింది. ఇదే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన వంద రోజుల పాటు మేము హామీలు నెరవేరుస్తామని చెప్పిన తర్వాత రైతులకు కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి ఇరవై రెండు వందల మద్దతు ధరతో పాటు ఐదు వందల రూపాయలు బోనస్, ఇరవై రెండు వందల మద్దతు ధరతో పాటు ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తామనేది కాంగ్రెస్ పార్టీ. మన కొనుగోలు ప్రారంభం కాబోతున్నాయి. మీరే కొబ్బరికాయలు కొట్టి కొనుగోలు కేంద్రాలు ప్రారంభించబోతున్నారు. ఇప్పటికీ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం స్పష్టం చేస్తలేదు. మీరు కేంద్రం ఇచ్చే ఇరవై రెండు వందల ఇరవై రెండు వందల రూపాయల మద్దతు ధరతో పాటు ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తారా ఇయ్యరా? ఇస్తామని ఎందుకు ప్రకటించలేకపోతున్నారు? మీరు ఇచ్చిన హామీ ఏది? దాని మీద స్పష్టమైనటువంటి వివరణ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇవ్వాల్సిన బాధ్యత ఉన్నది, వ్యవసాయ శాఖ మంత్రి ఇవ్వాల్సిన బాధ్యత ఉన్నది.
దాంతోపాటు గత బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం తరుగు పేరుతోని తాలు పేరుతోని క్వింటాల్కు ఐదు నుంచి పది కిలోల తరుగు తాలు పేరుతో రైతులను మోసం చేసిన తర్వాత ఆ రోజు భారతీయ జనతా పార్టీ అనేక సందర్భాలు ఆందోళన చేసింది. రైతులు కూడా ఆవేదన వ్యక్తం చేసింది.
అన్నా అరే
ఇదే కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రైతుల దగ్గర నుంచి తరుగు పేరుతోని తాలు పేరుతో ఎలాంటి కటింగ్స్ ఉంటాయి, పూర్తిగా పండించిన ధాన్యాన్ని మొత్తం కొంటామని చెప్పి కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చింది.
అరే ఎవరి మనకి ఇంకేం మాట్లాడుతున్నారు?
ఇవాళ ఆ హామీని కొనుగోలు ప్రారంభమవుతున్నాయి కాబట్టి ఆ హామీని నెరవేర్చాల్సిన బాధ్యత కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మీద ఉంది.
సరే స్టార్ట్ స్టార్ట్ కొట్టాను.
నెరవేరుస్తారా నెరవేర్చరా ఇంతవరకు దాన్ని పట్టించుకున్న పాపన లేదు. దాంతోపాటు రెండు లక్షల రుణమాఫీ చేస్తాన్నారు, దాని మీద స్పష్టత లేదు, చెప్తలేరు. పంటల బీమా పథకాన్ని అమలు చేస్తున్నారు, దాని గురించి మాట్లాడతలేరు. నిన్నగా మొన్న వా ముఖ్యంగా మొన్న వారం రోజుల క్రితం, వారం పది రోజుల క్రితం అకాల వర్షాల వల్ల తెలంగాణలో అనేక ప్రాంతాల్లో రైతులు దెబ్బతిన్నారు.
దానికి సంబంధం
పార్టీ ప్రభుత్వం రైతులను ఏ విధంగా వేధించిందో,
అన్న ఒక్క ఐదు నిమిషాలు అన్న అటే ఉండు, అటే ఉండు, అటే ఉండు, ఉండు అటు.
బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వ హయాంలో రైతులు ఏ విధంగా నరక యాతన అనుభవించారో అవి తట్టుకోలేక, అవి భరించలేక తెలంగాణ రాష్ట్ర రైతాంగం అంతా కూడా కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలను నమ్మి ఆరు గ్యారెంటీలతో పాటు ఆ
స్టార్ట్ కొట్టు, స్టార్ట్ కొట్టు, కొట్టు.
చిక్కి విలవిల విరగొట్టుకున్నారు. ఓ రైతన్నా జీవనాడే నీరన్నా, తిరిగి చావే వైతన్నా. ఓ రైతన్నా జీవనాడే నీరన్నా, తిరిగి చావే వద్దన్నా. ఓ రైతన్నా జీవనాడే నీరన్నా, తిరిగి చావే వద్దన్నా. దేశానికి వెన్ను పూసలు, భూమాతను నమ్ముకున్నారు, మచ్చలేని మహారాజులు. ఓ రైతన్నా జీవనాడే నీవన్నా, తిరిగి చావే వద్దన్నా. ఓ రైతన్నా జీవనాడే మీరన్నా, తిరిగి చావే వద్దన్నా. ఓ రైతన్నా జీవనాడే నీవన్నా, తిరిగి చావే వద్దన్నా. మంత్రి వెనక మంత్రులొస్తారు, మాయదారి మాటలంటారు. వెనక మంత్రులొస్తారు, మాయదారి మాటలంటారు. భారత్ మాతా కీ, భారత్ మాతా.